ఒక మనిషికి 7 జన్మలు ఉంటాయి. మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అని అంటారు కదా. అందులో చివరి జన్మల వాళ్ళకి పిల్లలు పుట్టరట, లైక్ గొడ్రాళ్ళు లాగా ఉంటారట. ఎందుకంటే పిల్లలు ఉంటేనేగా మళ్ళా వాళ్ళతోని వీళ్ళతోని మళ్ళా బంధాలు పెరిగిపోయి మళ్ళా పాపాలు పుణ్యాలు మూట కట్టుకొని సంథింగ్ అట్లా. సో ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళని మళ్ళా తిరిగి మాటలతోని చేతలతోని బాధించకుండా ఉంటేనే మంచిదేమో. ఎందుకంటే అదే వాళ్ళకి చివరి జన్మ, వాళ్ళ మళ్ళా పుట్టరు. ఇంకోటి వాళ్ళకి ఆల్రెడీ పిల్లలు లేరు అన్న బాధ వాళ్ళకి ఆల్రెడీ ఉండనే ఉంటుంది. సో అగైన్ మళ్ళా ఈ మాటలంతా అని చేతలంతా అని వాళ్ళని మళ్ళా మళ్ళీ బాధ పెట్టి మళ్ళా మీరు మీరు ఆ పాపాలను పుణ్యాలను మూటగట్టుకునే కంటే వాళ్ళని వాళ్ళ మానానికి వాళ్ళని వదిలిపెడితే మంచిదేమో.